కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చేతిలో రేఖలతో పాటుగా కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల యొక్క ప్రభావం ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడితే జీవితం, జీవనం సుసంపన్నమై వెలుగొందుతుంది. ఉదాహరణకి శుక్రవలయం అని చెప్పేసి ఉంటుంది. ఇది శుక్ర మౌంట్ అన్నమాట. ఈ యొక్క బొటనవేలు కింద భాగాన ఉన్న ప్రాంతం అంతా కూడా శుక్రస్థానానికి సంబంధించింది. దీనిలో కుజతత్వం ఈ యొక్క జీవిత రేఖను ఆనుకొని ఉంటుంది. ఇదంతా కూడా శుక్రతత్వానికి సంబంధించిందే. ఈ శుక్రతత్వంలో గనక అడ్డురేఖలుండి ఇట్లా ఇట్లా గనక ఒక వలలాగే ఉంటే తప్పనిసరిగా కోర్టు కేసుల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది. రక్షక భట శాఖ దర్శనం చేయాల్సి వస్తుంది. అంటే పోలీసు స్టేషన్కి వెళ్ళవలసినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. ఇతను ఇంకోళ్ళ కోసమైనా సరే వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి చిత్రాతి చిత్రమైన సంఘటనలు కోకొల్లలుగా జరుగుతాయి. ఇతనేం పాపం అన్యాయం చేయడు ఎవడికి, చాలా సాత్వికుడే. బజార్లో వెళ్తూ ఉంటాడు. ఎవరో పక్క నుంచి వెళ్తూ గంజాయి తాగేవాడు ఇతని జేబులో వేసి వెళ్ళాడు. అట్నుంచి పోలీసులు వీడి కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ఈయన జేబు చూసి మీరు గంజాయి పట్టుకుని మీరు గంజాయి వ్యాపారం చేస్తున్నారని వెంటనే అతన్ని పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్ళటం జరుగుతుంది. అలాంటి రేఖ ఇది. ఈ యొక్క శుక్రుల్లో ఇలాంటి అడ్డురేఖలుండి వలయంలాగా ఏర్పడితే అనుకోని సంఘటనల మూలకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి, లేక జైలు జీవితాన్ని అనుభవించవలసిన పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. మరి ఏం చేయాలండి ఇలా ఉన్నది, మరి నేను ఇప్పటిదాకా వెళ్ళలేదు, మరి ఏం చెయ్యాలి అన్నప్పుడు తెలిసిన ఎస్ఐ గారిని పట్టుకొని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాసేపు ఆ యొక్క పోలీస్ స్టేషన్లో కూర్చొని వచ్చినట్లయితే ఆ యొక్క దరిద్రం తొలగిపోతుంది. అంటే అది అనుభవించినట్టు లెక్క.
ఇది ముందుగానే తెలుసుకొని అససాముద్రిక శాస్త్రరీత్యా మనం వెళ్ళొచ్చినట్లయితే మనకి ఆ సంఘటన జరగనే జరగదు. నా జీవితంలో చాలామందికి ఈ విషయం చెప్పినప్పుడు అందరూ కూడాను ఆచరించారు. కొందరు ఆచరించిన వాళ్ళు తప్పనిసరిగా జైలుకి వెళ్ళి రావాల్సి వచ్చింది. ఇది సత్యం, అబద్ధం ఆడాల్సిన పని లేదు. అంతేకాకుండా ఒక్కొక్కసారి తెలియనటువంటి గుర్తులు వస్తాయి. పుట్టుమచ్చ. ఈ శుక్రస్థానంలో పుట్టుమచ్చ వస్తే అనకూడదు, కానీ చాలా విపత్కర పరిస్థితి ఏర్పడుతుంది. ఎంతో ఆప్యాయత, అనురాగం, ప్రేమైక స్వరూపంతో జీవితాన్ని పంచుకున్నటువంటి వాళ్ళు మోసం చేస్తారు. అంటే ప్రేమ ఖైదీగా ఇతడు మారిపోతాడు. అంతేకాదండి, ధనం కోసం భార్యే భర్తను హత్య చేసేటువంటి పరిస్థితులు వస్తాయి. కేవలం శుక్రస్థానంలో ఏర్పడినటువంటి పుట్టుమచ్చ వల్ల. ఆస్తి కోసం భర్తను చంపిన భార్య అని మనం పేపర్లో చూస్తూ ఉంటాం. ఇది ఎందుకు జరిగిందంటే ఆ అవలక్షణం కలిగినటువంటి విధి విధానం వల్ల జరిగింది. అది ఆమె తప్ప, విధి తప్ప అంటే ఆమె చెయ్యి తప్పు. ఆమె చేతిలో ఉన్న రేఖల్లో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకొని మొట్టమొదటిసారిగా గనక ఆమె గనక తెలుసుకున్నట్లయితే దాని నుంచి బయటపడి విపత్కరమైన మానసిక ప్రవర్తన నుంచి బయటపడేది కదా. అంతా సర్వేశ్వరుని లీల, మనం ఎంత చెప్పండి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.